హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. ఈరోజు వీడియోలో జుట్టు బాగా రాలిపోతున్న వారి కోసము, అట్లాగే తెల్ల జుట్టు ఉన్న వారికి నేను రెండు రకాలైతే చూపించబోతున్నానండి. చాలా బాగా అయితే ఉపయోగపడతాయి, అలాగే న్యాచురల్గా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా అన్నీ దొరికే వాటితోటే మీకు నేను చూపించబోతున్నాను. ఒక మిక్స్ జార్ తీసుకోండి. ఇందులో ఒక పది నుంచి పదిహేను వరకు మందార పువ్వుల్ని యాడ్ చేసుకోండి. ఫ్రెష్ అయినా పర్వాలేదు, ముందు రోజు దేవుడి పటాలకు పెట్టేసి తీసేసిన పువ్వులైనా పర్వాలేదండి. ఆ రెండిట్లో ఏదో ఒకటి ఒక పది పదిహేను వరకు పువ్వులు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎలోవెరా జెల్ అయితే మనకి చాలా అవసరం అవుతుంది హెయిర్కి వచ్చేసి. పైన ఉన్న పైన తొక్క తీసి సైడ్ వచ్చేసి ముళ్ళు కూడా తీసేసి ఈ విధంగా తీసేసుకోండి. పీలర్తో తీసుకున్నట్లయితే చక్కగా నీట్గా జెల్ అనేది బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చి మనం కట్ చేసి ముక్కలు వేసుకున్నట్లయితే అది చిందరవందర అయిపోయి సరిగ్గా నలగదండి. అందుకని ఈ విధంగా వేసుకోవడానికి ట్రై చేయండి. ఇది మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. జుట్టు బాగా రాలిపోతున్న వాళ్ళ కోసం అనేసి నేను ఇది చూపిస్తున్నానండి. అలాగే నల్లబడుతుంది కూడా, జుట్టు సాఫ్ట్గా అండ్ సిల్కీగా కూడా ఉంటుంది. హెయిర్ చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుందండి. పావు గంట ఇరవై నిమిషాలు పెట్టేసుకుని మీరు మామూలు వాటర్ తోటైనా లేదంటే గోరువెచ్చని నీళ్ళతోనైనా సరే వాష్ చేసేసుకోవచ్చు. షీకాయ పెట్టుకోవడానికి ట్రై చేయండి. నేను ముందు రోజు ఇండిగో హెయిర్ ఆయిల్ మీకు నేను ఛానల్లో పెట్టానండి. అది రాత్రి అప్లై చేసుకున్నాను. నైట్ అప్లై చేసుకుని మార్నింగ్ అయితే ఈ విధంగా ప్యాక్ అనేది వేసుకుంటున్నానండి. జుట్టు అనేది చాలా బాగుంటుందన్నమాట. జుట్టు రాలిపోతున్న వారు ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను బీట్రూట్ అయితే తీసుకున్నానండి. బీట్రూట్ అరకిలో వరకు తీసుకున్నాను. చక్కగా తురిమేసి ఇట్లా ఎండలో అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చి మందార పువ్వులు కూడా బాగా ఎండబెట్టేసుకోవాలి. ఈ పువ్వులు కూడా ఒక యాభై పువ్వుల వరకు ఉండాలన్నమాట. ఇవి కూడా ఎండలో బాగా ఎండబెట్టేసుకోవాలండి. ఈ బీట్రూట్ కూడా చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఎండబెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి, సౌండ్ అయితే నేను ఉంచేసాను. ఈ విధంగా ఎండబెట్టేసుకుని మిక్స్ జార్లో వేసేసుకోండి. నేను అర కిలో వరకు బీట్రూట్ తీసుకుంటే ఒక గుప్పెడు అయ్యింది. ఇది ఎండిన తర్వాత తలకి చాలా మంచిదండి. పచ్చిది కూడా మీరు పెట్టుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే త్రీ మంత్స్ వరకు అంటే ఆరు సార్లు పెట్టుకోవడానికి వస్తుందన్నమాట. నెలకి రెండు సార్లు చొప్పున మూడు నెలలు ఆరు సార్లు అయితే పెట్టుకోవాల్సి వస్తుందండి. జుట్టు చాలా బాగుంటుంది. ఎక్కువైనా సరే చేసుకోవచ్చండి. సిక్స్ మంత్స్ వరకు కూడా ఇది స్టోరేజ్ ఉంటుంది. ఇది పని చేయదు అట్లా ఏమీ ఉండదండి. మందార పూలు కూడా చక్కగా క్రిస్పీగా అయితే ఎండిపోయినాయి. ఇవి ఎండ నుంచి తీసుకురాగానే మిక్సీ పట్టేసుకోవడానికి ట్రై చేయండి. ఎండలో మార్నింగ్ ఎండబెట్టి ఈవినింగో లేదో నెక్స్ట్ డేనో ఇట్లా చేసినట్లయితే మళ్ళీ అవి సాగిపోయినట్టు అయిపోతాయి. ఎండలో తీసి డైరెక్ట్గా మిక్స్ చేసుకోవడానికి చూడండి. ఈ విధంగా అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇదంతా రెండు మూడు సార్లుగా నేనైతే గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇది చక్కగా జల్లెడ చేసేసుకోవాలన్నమాట. స్ట్రైనర్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా అయ్యేంత వరకు బాగా జల్లించుకోవాల్సి వస్తుందండి. ఇలా నేను రెండు మూడు సార్లు అయితే ఈ విధంగా నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. అంటే ఫస్ట్ టైం వేసింది మళ్ళీ ఒకసారి వేసేసి అంటే పొట్టులాగా అట్లా ఉంటుంది. చిన్న జారు కదా, ఒకేసారి అయినా సరే యాడ్ చేసుకోవచ్చండి. పెద్ద జారులో అయితే చక్కగా చిన్న జారు కుదుమట్టంగా ఉంటుంది అనేసి నేను ఈ విధంగా అయితే ఆడేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా అయితే జల్లించేసుకోండి. మెత్తగా అయితే మనం స్టోర్స్లో కొనుక్కున్న పౌడర్ ఉంటుంది కదా, ఆ విధంగా మెత్తటి పౌడర్ లాగా అయితే రెడీ చేసుకోండి. ఇలా మందార పువ్వులు, బీట్రూట్ జుట్టుకి చాలా మంచిదండి. జుట్టు నల్లబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ అస్సలు ఉండదండి. జుట్టు ఖచ్చితంగా పెరుగుతుందనమాట. ఇది వాడితేనే దీని రిజల్ట్ అనేది మనకి తెలుస్తుందండి. ఏదో ఒకసారి పెట్టేసి రిజల్ట్ లేదు అని అస్సలు అనుకోవద్దు. దీన్ని కొంచెం ఓపికగా తయారు చేసుకుని ఓపికగానే వాడాలి. ఫస్ట్ టైం ప్యాక్ వేసుకున్నప్పుడు ఒక టైప్ ఆఫ్ రిజల్ట్ మీకు తెలుస్తుందండి. సెకండ్ టైం వేసుకున్నప్పుడు అట్లా ఒక్కొక్క సిట్టింగ్కి ఒక్కొక్క మార్పు అనేది జుట్టు వస్తుంది. చక్కగా మనకి చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి. జుట్టు బాగా పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి జుట్టు నల్లబడుతుంది, హెల్తీగా అయితే కనిపిస్తుంది అనమాట. వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి మీకే బాగా అర్థమవుతుంది. బీట్రూట్ జ్యూస్ మామూలుగా మనం హెన్నాలో యూస్ చేస్తూ ఉంటాము. ఇప్పుడంటే స్టోరేజ్ చేసుకునేలాగా నేను చూపిస్తున్నాను అనమాట. అస్తమాను ఇదే పని కింద కాకుండా మనం ఒకేసారి ఇట్లా తయారు చేసేసుకుని ఒక గాజు బాటిల్లోనో లేదంటే ప్లాస్టిక్ డబ్బాలోనైనా వేసేసుకుని మీరు ఫ్రిడ్జ్లోనే పెట్టుకోని అవసరం లేదండి, బయట అయినా సరే వదిలేయచ్చు. ఇది చక్కగా ఒక మూడు నెలలకి సరిపడా అయితే నేను ఇక్కడ స్టోర్ చేసుకుంటున్నాను. ఎంత కావాలంటే అంత ఎప్పుడైనా సరే మనం తీసుకుని చక్కగా ప్యాక్ లాగా అయితే వేసుకోవచ్చండి. చక్కగా మూత కూడా గట్టిగా పెట్టేసేసి ఉంచేసేయండి. ఎంత బాగా అయితే మనకి ఇక్కడ పౌడర్ అనేది రెడీ అయ్యింది. ఎలాంటి ఖర్చు కూడా లేకుండా చక్కగా మనం రెడీ చేసేసుకున్నాము. ఈ విధంగా ఇది స్టోర్ చేసుకోవచ్చు. మీకు మూడు నెలల వరకు నేను చేసుకున్నానండి. సిక్స్ మంత్స్ వరకు కూడా తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. నెలకి రెండు సార్లు చొప్పున వేసుకోవాల్సి వస్తుంది. అట్లాగే ఇక్కడ నేను పోక చెక్కలు అయితే చూపిస్తున్నానండి. ఇవి చక్కగా ఒకసారి రాయితోటి దంచేసాను అనమాట. అంటే మిక్సీ జార్లో నలగవనేసి ఈ విధంగా నేను దంచేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కలోంజి గింజలను కూడా తీసుకున్నానండి. ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. మీడియం హెయిర్ అయితే రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. బాగా చిన్న జుట్టు అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. కొంచెం ఎక్కువైతే ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ వచ్చి చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకుని ఇది నైట్ నానబెట్టుకోవాల్సి వస్తుంది.
మార్నింగ్కి బాగా నానతాయండి. మనకి లిక్విడ్ కూడా మంచిగా అయితే తయారవుతుంది అనమాట. అందుకు నైట్ అయితే నానబెట్టుకోవాల్సి వస్తుంది. నేను ఇక్కడ మార్నింగ్ అయితే తీసి చూస్తున్నానండి. వాటర్ కూడా చక్కగా మనకి కలర్ అనేది మారింది. ఈ నీళ్ళు అనేది వేస్ట్ చేయకుండా ఈ నీళ్ళతోటే మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. నేను ఆల్రెడీ ఈ కలోంజీ గింజలతోటి నేను ఒక వీడియో చేశానండి. అది అయితే చాలా బాగా అయితే వర్క్ అయింది. నేను మళ్ళా ఇలాగే నేను ట్రై చేశాను అనమాట. దీనిలో వేసి ఇది కూడా మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. చక్కగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసుకోండి. కలోంజి గింజలు జుట్టు నల్లబడడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
మనకి జుట్టుకి ఏ రిజల్ట్ కావాలన్నా కొంచెం ఓపికతో మనం తయారు చేసుకుని ఓపికతో వెయిట్ చేసినట్లయితేనే మనకి రిజల్ట్ అనేది చూడగలుగుతామండి. ఒక్క సిట్టింగ్కి ఇవి ఏంటంటే మనం వాడేవి న్యాచురల్గా వాడుతున్నాము. మనం కెమికల్ డై వేసుకుంటే వెంటనే రిజల్ట్ వచ్చేస్తుంది ఫైవ్ మినిట్స్లో. మనం ఇన్స్టెంట్గా ఇంట్లో తయారు చేసుకున్నవి జుట్టు హెల్తీగా ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. మనం పెట్టుకోగా పెట్టుకోగా కొన్ని నలుపు వస్తాయండి, ఒక్కొక్కటి అయితే వెంటనే రిజల్ట్ వచ్చేవి కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇది చక్కగా ఒకసారి గోరువెచ్చగా అయితే చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఇది మనం నానబెట్టుకుంటలేదు కాబట్టి లిక్విడ్ని లైట్గా గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచుకోవాల్సి వస్తుందండి. స్టోర్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని అయితే జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా ఈ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, హెయిర్ హెల్తీగా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుందండి. అంటే మందార పువ్వులు జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి సిల్కీగా ఉంటుంది, మీకు హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది. నెక్స్ట్ అసలు తెల్ల జుట్టు లేని వాళ్ళు పెట్టుకున్న తెల్ల జుట్టు రాకుండా హెల్ప్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ నేను ఇండిగో పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు హెన్నా కావాలన్నా, నెక్స్ట్ వచ్చి ఉసిరి పౌడరు, అట్లా ఏది మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గుంటకలగరాకు పౌడర్ ఉంటుంది కదా, అది కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే నల్ల జుట్టుకైతే నల్ల జుట్టు కావాలి అనుకుంటే ఇండిగో పౌడరు, లేదంటే ఉసిరి పొడి, నెక్స్ట్ వచ్చేసి గుంటగలగరాకు పౌడరు, ఇవి యాడ్ చేసుకోండి. లేదు మాకు షైనింగ్గా జుట్టు ఉండాలి, తెల్ల జుట్టు లేదు, నార్మల్ హెయిరే అనుకుంటే హెన్నాని వేసుకోండి. లేదంటే మీరు డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చు, ఏ పౌడరు వేసుకోకుండా డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చండి. రెడీ చేసి పెట్టుకున్న లిక్విడ్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకున్నాను. గోరువెచ్చగా ఉన్నప్పుడు యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా ఉన్నప్పుడు మ్యాక్సిమం మీరు ఐరన్ కడాయిలో కలుపుకోవడానికి ట్రై చేయండి. ఐరన్ కూడా జుట్టుకి చాలా అవసరము. మీకు ప్యాక్ పెట్టకముందు హెయిర్ అనేది చూపిస్తున్నానండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీకు వెంటనే కాకపోయినా క్రమక్రమంగా వన్ టూ త్రీ అట్లా మీరు వేసుకుంటూ ఫోర్ ఫోర్ టైం వేసుకునేసరికి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. జుట్టు మెయిన్ పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ అనేది అస్సలు ఉండదండి, చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. నేను ఇక్కడ కుదుళ్ళకి అనేది బాగా అప్లై చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల హెయిర్ రెమెడీస్ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. లాస్ట్ ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, పైన ఐ కార్డ్స్లో కొన్ని వీడియోస్ అయితే పెడతానండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే చూడండి. అలాగే ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ ప్యాక్ మీరు పెట్టేసుకుని ఒక గంట సేపు ఉంచుకుంటే సరిపోతుందండి. ఒక గంట స్పెండ్ చేయాల్సిందే. ఒక గంటకి మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు వెంటనే రాకపోయినా మీరు మూడు నాలుగు సార్లు పెట్టుకోవాలండి. అప్పుడు బ్లాక్ ఫుల్ బ్లాక్ అనేది జుట్టు వస్తుంది. నేను మీకు నాలుగో ట్రిప్కి అయితే జుట్టుని నాలుగు సార్లు పెట్టుకున్న తర్వాత మీకు నేను జుట్టు చూపిస్తున్నాను. ఇంకా అక్కడక్కడ ఒకటి రెండు ఉన్నాయి, ఇవి ఇంకా కవర్ అవుతాయండి. మనం అట్లా పెట్టుకోగా పెట్టుకోగా మంచిగా అయితే ఉంటుందన్నమాట. జుట్టు హెల్తీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా హోమ్ రెమెడీసు ఎక్కడ ఏది వాడినా సరే హోమ్ రెమెడీస్ ట్రై చేయండి. కెమికల్ అయితే అసలు వేసుకోవద్దు. చాలా ఇబ్బందులు పడుతున్నారు వేసుకున్నవారు. అలాగే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువే ఉన్నాయి. అందుకని హోమ్ రెమెడీస్ కొంచెం ఆలస్యమైనా కానీ రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా రకాలైతే ఉన్నాయండి హోమ్ రెమెడీస్ మన ఛానల్లో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.